ఇక శంషాబాద్ వేదికగా Telangana BJP కార్యవర్గ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో పలువురు కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ సీనియర్ నేతలు కూడా పాల్గొన్నారు. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ప్రవేశపెట్టిన 15 అంశాల రాజకీయ తీర్మానాలపై చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, నిరుద్యోగుల సమస్యలపై పోరాటం చేయాలని తీర్మానించారు. తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికలకు యాక్షన్ ప్లాన్ రూపకల్పనపై చర్చ జరిగింది. మరొక వైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వలసలు కొనసాగుతూ ఉండడంపైనే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఫోకస్ చేశారు బీజేపీ అగ్రనేతలు. మా ప్రతినిధి విద్యాసాగర్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. విద్యాసాగర్.
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కొద్దిసేపటి క్రితము కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రసంగం వరకు కూడా పూర్తి స్థాయిలో రానున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్తో పాటు ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులపైనే కీలకంగా ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో చర్చ జరిపారు. ముఖ్యంగా 4 తీర్మానాలను ఈ సమావేశంలో ప్రవేశపెట్టారు. అందులో ఒకటి 8 ఎంపీ స్థానాలు గెలిపించినటువంటి తెలంగాణ ప్రజలకు కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా మూడోసారి ప్రధానిగా గెలుపొందినందుకు ప్రధాని మోడీకి అభినందన తీర్మానం ప్రవేశపెట్టారు. మరి అదే ముఖ్యంగా రాజకీయంగా సంబంధించి రాజకీయ తీర్మానం, ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలు వైఫల్యంతో పాటు ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్నటువంటి న్యాయ కమిషన్లు కావచ్చు, వివిధ అక్రమాలు, అవినీతికి సంబంధించిన విచారణల మీద కాంగ్రెస్ కాలయాపనకు సంబంధించి, దాంతోపాటు నిరుద్యోగుల సమస్య ముఖ్యంగా ఇటీవల వినిపిస్తుంది. వీటన్నిటి మీద కూడా సుదీర్ఘంగా 15 అంశాలతోటి ఒక రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. రానున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ని టార్గెట్గా ముందుకు పెట్టారు. ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ ముందు నుంచి చెప్తుంది, కాంగ్రెస్ ఏదైతే మేనిఫెస్టోలో ఆ పాంచ్ న్యాయ సూత్ర పేరిట పెట్టిన మేనిఫెస్టోలో ఒక పార్టీలో గెలిచిన అభ్యర్థి మరొక పార్టీలోకి వెళ్తే డెఫినెట్గా అనర్హత వేటు వేయాలని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఈరోజు రాజకీయ వ్యభిచారంగా ఈరోజు ఇతర పార్టీల ఎమ్మెల్యేలు చేర్చుకుంటుంది, రాజీనామా చేసి పార్టీలో జాయిన్ చేయించుకోవాలనేది బీజేపీ డిమాండ్. ప్రస్తుతం తాము కూడా తమ దగ్గరకు వచ్చేటువంటి ఇతర పార్టీల ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వారంతా రాజీనామా చేసి వస్తే స్వాగతిస్తాము. ఒకవేళ ఎమ్మెల్యేలు రాలేని పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇతర కింద స్థాయి నేతలు కావచ్చు, క్యాడర్ కావచ్చు, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్తున్నారంటే డెఫినెట్గా క్యాడర్లో కొంత అయోమయ పరిస్థితి నెలకొంటుంది. వారంతా కూడా కాంగ్రెస్ వైపు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. వారందరినీ కూడా బీజేపీ వైపు తీసుకొని సమాయత్తం, బీజేపీ సిద్ధాంతం కావచ్చు, ప్రధాని మోడీ నాయకత్వం కావచ్చు, దీన్ని నమ్మే వచ్చే ఎవరైనా సరే కొత్త పాత అనేది ఉండదు. నేతలంతా సమన్వయంతో పోరాడతాం. బీజేపీకి తెలంగాణలో 8 ఎంపీ సీట్లు ఇచ్చారు. అంటే ప్రతి కార్యకర్త కష్టపడితేనే ఈరోజు 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు గెలిచారు. ఇక మేమంతా నేతలమంతా కూడా కష్టపడి కింది స్థాయిలో కార్యకర్తలను లోకల్ బాడీ ఎన్నికల్లో గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తామంటూ కూడా ఎంపీలు ఈ రోజు పెట్టినటువంటి రాజకీయ తీర్మానం ఏదైతే ఉందో దాన్ని బలపరుస్తూ ఎంపీలంతా కూడా ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మరొక 5-6 నెలల్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ గెలుపు సంబరాలను కొనసాగిస్తూనే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఎక్కడికక్కడకు నిరంతర పోరాటాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఏ ఒక్క కార్యకర్త కావచ్చు, నేత కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రెస్ట్ తీసుకోకుండా గెలిచామనే ఖాళీగా ఉండకుండా డెఫినెట్గా ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ఉండాలి. అదే రానున్నటువంటి రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ని ఓడించి ఏదైతే గతంలో బీఆర్ఎస్ మీద పోరాటం చేశారో అదే తరహాలో ఇప్పుడు కాంగ్రెస్ మీద కూడా పోరాటం చేస్తూ వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా పనిచేయాలంటూ కూడా నేతలంతా కూడా కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేశారు. ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నేతలంతా కూడా ఒకే మాట గెలిపారు. ఢిల్లీలో గెలిచాము, ఇక గల్లీలో గెలవాల్సిన పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఆ దిశగానే ప్రతి ఒక్క కార్యకర్తను ముందుకు తీసుకెళ్లాలి. ప్రస్తుతం అయితే ఏదైతే తెలంగాణలో గతంలో 17% ఉన్నటువంటి ఓటింగ్ శాతాన్ని ఇప్పుడు 34% పెంచుకున్నామో దాన్ని మరింత రెట్టింపు చేసే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త నేత పనిచేయాలంటూ కూడా ఇటు కేంద్ర మంత్రులు అదేవిధంగా రాష్ట్ర నేతలంతా కూడా పిలుపునిచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Vidyasagar.